Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఈరోజు India Pakistan one day match, అందరూ బిజీ, నో క్రైమ్. సో తొందరగా ఇంటికి వచ్చి కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ నా తమ్ముడు వాడి గర్ల్ ఫ్రెండ్తో బిజీ, కూతురు ప్రాజెక్ట్తో బిజీ, నా గర్ల్ ఫ్రెండ్ పెయింటింగ్తో బిజీ.
హ్మ్. మ్మ్. మ్మ్.
కాఫీ.
కూర్చుని నేను వేసే పెయింటింగ్ చూసి మీ ఒపీనియన్ చెప్పండి.
Tell me one thing, నీ పెయింటింగ్ని డబ్బులు ఇచ్చుకుంటున్నాడే కస్టమర్, వాడికి ఏమైనా అర్థమవుతుందా?
హ్మ్. హ్మ్. అర్థమైతే కొనేవాడెవడూ ఉండడు.
స్మార్ట్. పోనీ నీకేమైనా అర్థమవుతుందా?
చూసేవాళ్ల దృష్టిని బట్టి పెయింటింగ్ అర్థమూ మారుతుంది.
నీ ఇంటెలెక్చువల్ టాక్స్ మొదలెట్టావా? ఇందుకు నేను ఆఫీస్లోనే ఉండుండొచ్చు.
సరే, ఇప్పుడు చెప్పండి, మీరు క్రైమ్ సీన్ ఎలా సాల్వ్ చేస్తారు?
క్రైమ్స్లో చాలా క్లూస్ దొరుకుతాయిరా.
అదేవిధంగా పెయింటింగ్ని అర్థం చేసుకోవడానికి క్లూస్ దొరుకుతాయి, జాగ్రత్తగా చూడాలి.
చూస్తూనే ఉన్నాను కదా.
అక్కడ
అదేంటి ఓన్లీ డేట్ మంత్
అమ్మాయి వయసు అడగకూడదు, పెయింటింగ్ వయసు తెలియకూడదు.
డన్. ఇంకెప్పుడు నేను నీ వయస్సు అడగను.
హలో, ఏం అర్థమైందో చూసి చెప్పండి.
ఏంటి ఈరోజు సీరియస్గానే ఉన్నావు?
హ్మ్.
ఇక్కడ పచ్చపచ్చ కనిపిస్తోంది, అది అడవి.
హ్మ్. హ్మ్.
ఇదిగో నీలం కనిపిస్తోంది, అది కొలను.
సరే,
ఇక్కడ హత్య జరిగింది.
హత్య ఎలా చెప్తున్నారు?
ఇదిగో ఇక్కడ తెట్లు తెట్లుగా ఎర్ర కనిపిస్తోంది, అదే రక్తం.
అయ్యో దేవుడా. తర్వాత
తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి హత్య చేయబడింది. అదిగో
అమ్మాయి అదెలా చెప్తున్నారు?
ఒక ఇంట్యూషన్. ఇదిగో వీడు ఉన్నాడే, ఈ కత్తి పట్టుకు వెళ్తున్నాడే, వాడు ఈ అమ్మాయిని చంపేసి వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి సింబాలిజం, what painting.
చచ్చింది గొర్రె. ఈ పెయింటింగ్ ఉద్దేశమే రొమాన్స్, దాన్ని మీరు క్రైమ్ సీన్గా మార్చేశారు.
Oh my God, రొమాంటికా.
హ్మ్.
ఇప్పుడు చూడు, ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను. కత్తి పట్టుకున్నాడే వాడు లోవరు.
హ్మ్.
ఆ తర్వాత అక్కడ అమ్మాయి ఉంది.
హ్మ్.
ఏయ్ నన్ను చూస్తావేంటి, అక్కడ చూడు, అమ్మాయి ఉంది. హే, నేను ఇంకా మెయిన్ సీనే మొదలెట్టలేదు. రంజిత్,
Hello and welcome along to the bronze medal match between Australia and.
నగర శివార్లలో కార్ల కర్మాగారానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం చర్చలకు ముందుకొచ్చినందువల్ల లోక్శక్తి నాయకుడు శివానంద్ ఆమరణ నిరాహార దీక్షను తాత్కాలికంగా విరమించుకుంటున్నట్టు తెలియజేశారు.
Hello hello, who's this? రే, ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తుంది? ఫోన్ పెట్టే.
Surprise!
Surprise! Happy birthday chief.
Oh, thank you
Happy birthday chief.
Happy birthday chief. Happy
Happy birthday.
thank you sir, thanks.
birthday, happy birthday.
ఏమిటి సార్ ఇదంతా?
Surprise!
All for you.
Before the cake I've got a game. మన ఆఫీస్లో స్మార్ట్గా ఎనర్జెటిక్గా ఉండే ఆఫీసర్ మన చీఫ్ మాత్రమే.
చూశారు సార్.
సో ఇక్కడున్న సో కాల్డ్ యంగ్స్టర్స్ ఆయనతో కంపీట్ చేయడానికి రెడీయా?
హలో, రెడీ.
ఏంటి ఏంటి ఏం గేమ్? I haven't prepared.
రండి చీఫ్, అక్కడికి రండి రండి. One two three. Oh super chief.
Ranjith డిఎస్పీగా ఈ ఆఫీస్లో పనిచేసే చివరి సంవత్సరం ఇదే.
We going to miss you chief.
నేను ఎక్కడికి వెళ్ళినా నా గర్ల్ ఫ్రెండ్ తోటే వెళతాను.
Thank you chief.
మరి జో సార్?
రే
జోసఫా, వందన ఎక్కడికి వెళ్ళినా వెనకాల తనం వస్తాడుగా.
చీఫ్.
వచ్చే సంవత్సరం నేను రిటైర్ అవబోతున్నాను. రంజిత్ ఎస్పీగా ప్రమోట్ అయ్యి మన బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి ట్రాన్స్ఫర్ అవుతాడు. ఫీల్డ్ వర్క్ వదిలేసి ప్రెస్ కాన్ఫరెన్స్, టీవీ అని జాలీగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండొచ్చు.
సో ప్రెస్ని మేనేజ్ చేయడం చాలా కష్టం సార్, క్రిమినల్స్ మేనేజ్ చేయొచ్చు.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం, chief కెరీర్లో ఆయన ninety Nine cases deal చేశారు and next is going to be century.
Chief, happy birthday. Dhoni last ball six టైప్లో పెద్దగా బ్రిలియంట్గా ఏదైనా అదిరిపోవాలి chief.
Yes.
I want to talk to you in private, please come.
Thank you everyone.
Thank you. Cake అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేయండి.
An important mission.
Sir
ఈ ఐదుగురిని ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి బయటకు వచ్చేస్తున్నారు. క్రైమ్ రేట్ సిటీలో ఎక్కువ అవడానికి కారణం వీళ్ళే. ఏం చేద్దాం చెప్పు.
సార్ అరెస్ట్ చేస్తున్నప్పుడు తప్పించుకున్నారని.
ఆల్రెడీ నీ మీద రెండు మూడు హ్యూమన్ రైట్స్ ఎంక్వైరీస్ ఉన్నాయి. వద్దు, ఇంకేదైనా కొత్తగా ఆలోచించు, నువ్వే చేయగలవు.
సరే, డీటెయిల్స్ నాకు పంపించండి.
చాలా కాన్ఫిడెన్షియల్. మిషన్ త్వరగా పూర్తి చేయాలని సీఎం ఆర్డర్.
పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళారు సార్. నేను విషయం మాట్లాడడానికి పన్నెండు గంటలకు ఫోన్ చేశాను సార్. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మామూలుగా ఆయన ఎప్పుడూ ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టారు సార్.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు సార్, ఆయన ఖచ్చితంగా ఇంటికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు సార్.
జో, ఇల్లు లాక్ చేసింది. పగలు కట్టుకుని లోపలికి వెళ్ళాం. ఇంట్లో ఎవరు లేరు. లుక్స్ లైక్ శివానంద్ రాత్రి ఇంటికి రాలేదు.
ప్రముఖ అభ్యుదయ పోరాటవాది, లోక్శక్తి పార్టీ అధినేత శ్రీ శివానంద్ గారు నిన్నటి నుంచి కనిపించడం లేదు. హైదరాబాద్ సిటీ దగ్గరలో జర్మన్ కారు కంపెనీ నిర్మాణాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఆయన పోరాటం మొదలుపెట్టిన ఈ సమయంలో కనబడకుండా పోవడం పలు సందేహాలకు తావిస్తోంది. పైగా ఆయన్ని కిడ్నాప్ చేసుండొచ్చని పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు.
What's happening guys?
Communist candidate ఇరవై ఏళ్ళగా ఇంతే, పోరాటాలు, ధర్నాలు, దీక్షలు, అరెస్టులు.
పన్నెండు సార్లు జైలుకి వెళ్ళాడు. చాలా కేసులున్నాయి. ఇప్పుడేమో ఈ జర్మన్ కార్ల వ్యవహారం.
గవర్నమెంట్కి తలనొప్పిగా ఉన్నాడని పోలీసులే లేపేశారా అని ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు చీఫ్.
దానికి నువ్వేమన్నావు?
వాడి డ్రాయిలో బాంబు పెట్టేంత కోపం వచ్చింది. కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుని ఈ ఆరోపణ నిరాధారం, నేను దీన్ని ఖండిస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను.
డిప్లొమాటిక్. నువ్వు త్వరలోనే డిఎస్పీ అయిపోతావు.
Thank you chief. ఈ ప్రశ్న కోసం కాకపోయినా ఆ డబ్బా ఛానల్లో వాడు టెలికాస్ట్ చేసే ఆ ప్రోగ్రామ్స్ కోసమైనా ఆ డ్రాయర్లో బాంబు పెట్టాల్సిందే చీఫ్.
బాంబు ఎక్కడ పెట్టాలని ఇంగితం ఉండద్దు. ఆయనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఫ్యామిలీ అంటూ ఉంటేగా. అమ్మ నాన్న ఊళ్ళో ఉన్నారు. ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవ్వరు లేరు. స్లమ్ ఏరియాలో ఇల్లు, ఊరంతా శత్రువులు.
సరే ఓకే, ఆ సిమ్ కార్డ్ ట్రాకింగ్ ఏమైంది?
ఓకే. కాపరా పక్కన ఒక డెడ్ బాడీ కనిపెట్టారట.
Let's go.
Sir, లోపల ఏం జరిగిందో మాకు తెలియాలి సార్. సార్ మమ్మల్ని వదిలేండి సార్, మేము వెళ్ళి చూస్తాం సార్. సార్ ప్లీజ్ సార్, చెప్పేది వినండి సార్. సార్ అసలు ఏం జరిగింది సార్? సార్ చెప్పండి sir. Sir sir please sir.
ఈ గొడవ దేనికి Use చేస్తున్నారు?
Sir.
సార్ అది సీజ్ చేసిన పాత కర్రని పెట్టే గోడౌన్ సార్ అది.
I see.
Body అంతా గాయాలు, ఉరి తీసి తుపాకీతో కాల్చి. My God, it's diabolic. ఇది ఒక్కడి పనేనా లేక గ్రూప్గా చేస్తుంటారా చీఫ్?
నేను ఇలాంటి సిగ్నేచర్ క్రైమ్స్ అన్ని ఒక్కళ్ళే చేస్తారు.
కానీ ఇదేంటి డాక్టర్ డ్రెస్సు?
సార్ అలా చూడండి.
కోటుకి బుల్లెట్ హోల్స్ లేవు, కానీ గన్ షాట్స్ ఉన్నాయి. షూట్ చేసి ఆ తర్వాత డాక్టర్ కోటు వేసినట్టున్నాడు.
Got it sir.
Chief, మనకు వచ్చిన బొమ్మ గుర్తుందా మీకు?
ఎర్ర చొక్కా వేసుకున్న బొమ్మ.
ఎర్ర చొక్కా కాదు, రక్తంతో తడిసిన వైట్ షర్ట్.
రక్తమా?
ఫొరెన్సిక్ ల్యాబ్లో చెక్ చేశాను చీఫ్, అది హ్యూమన్ బ్లడ్ కాదు, మేక రక్తం.
Good job.
సందు దొరికితే మంచి మార్కులు దొబ్బేస్తావు.
ఏ పోరా, అది ట్రైసోడియం అండ్ అసిటేట్ మిక్స్ చేసిన మేక రక్తం.
ఏంటి ట్రైసైకిల్ అసిస్టెంట్ ఆడాడు?
బ్లడ్ వెంటనే క్లాట్ అవుతుంది. అది జరగకుండా యాడ్ చేసే agent trisodium acetate. Blood collection చేసేటప్పుడు బ్లడ్ స్టోరేజ్ కోసం యాడ్ చేసే ఒక కెమికల్.
బా, ఈ మ్యాటర్ నీకెలా తెలుసు?
కారెండెక్స్ నవలో ఒక కథలో ఒక క్రిమినల్ ఇలాగే యూజ్ చేస్తాడు.
ఏవేవో బట్టి పట్టేసి మమ్మల్ని తికమక పెడితే ఎలాగమ్మా?
ఇది చేసిన వాడు ఖచ్చితంగా ఫార్మసీ కెమికల్స్ గురించి తెలిసిన వాడే ఉంటాడు.
Oh, remove the mask.
నగర ఆశ్చర్యపోయే సంఘటన. కమ్యూనిస్ట్ యోధుడు లోక్శక్తి నాయకుడు శివానంద్ గారు కిడ్నాప్ చేయబడి అతి దారుణమైన రీతిలో హత్య చేయబడ్డారు. ఆయన మరణం వల్ల ఏ ఆధారం లేని బడుగు వర్గాల జనం తమ సమస్యల కోసం అనునిత్యం పోరాడే జననాయకుడిని కోల్పోయి అనాథలయ్యారు.
ముందుగా ఈయనకి మత్తు మంది ఇచ్చారు.
సార్ రండి సార్, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
చచ్చా, అదేం లేదు, రండి సార్.
వస్తాను. I'm Shivanand.
కానీ ఆయన స్పృహ కోల్పోగానే ఎందుకు చంపలేదో అర్థం కావటం లేదు.
మీ ఉద్దేశం?
ఈయన్ని కిడ్నాప్ చేసింది మీ రిపోర్ట్ ప్రకారం రాత్రి పదకొండు గంటలకి. ఈయనకి ఇచ్చిన మత్తు మందు ఒక గంటే పనిచేస్తుందనుకుంటాను. శరీరం మీద ఉన్న గాయాలు చూడండి, చంపడానికి ముందు టార్చర్ పెట్టారు. ఈయన చనిపోయింది రాత్రి రెండు గంటలకి.
మేబీ హంతకుడు హత్య చేయడానికి ముందు ఈయనతో ఏదైనా మాట్లాడడానికి ట్రై చేస్తుంటాడు.
Possible.
Cause of death
Asphyxiation. ఉరి తీయటం వల్ల చనిపోయారు. గొంతు కిందుండే ట్రాకియా అనే లంగ్స్ కనెక్ట్ అయ్యే విన్ పైప్ నలిగిపోయింది. మెడ కండరాలు రప్చర్ అయ్యాయి. వర్టిబుల్ ఆర్టరీస్ డ్యామేజ్ అయ్యాయి. గొంతులో ఉండే హయర్డ్ బోన్ విరిగిపోయింది. ఈ పని చేసిన వాడు మామూలు వ్యక్తి అయి ఉండడు.
అప్పుడు షూటింగ్?
షూట్ చేశాడు, కానీ శివానంద్ చనిపోయిన తర్వాత నాలుగు బుల్లెట్స్ అన్నీ ఒకే ఏరియాలో. గన్ పౌడర్ డిపాజిట్స్ బట్టి చూస్తే మరీ క్లోజ్ రేంజ్లో షూట్ చేశాడు. Point nine mm calibre bullets.
చనిపోయినప్పుడు టైం ఎంత ఉంటుంది?
సుమారు రెండు రెండున్నర మధ్యలో.
చిత్రవత్ చేసి, ఉరి తీసి, తుపాకీతో షూట్ చేసి
చంపిన విధానం చూస్తుంటే కోపం కనిపిస్తోంది మిస్టర్ రంజిత్. శివానంద్ వల్ల బాగా దెబ్బతిన్నవాడై ఉండాలి.
క్రైమ్ సీన్లో ఏదైనా ఆధారం?
Nothing chief. Finger prints, D N A, cigarette పీకులు ఏమి దొరకలా.
మెటికులస్. చివరిగా మనం చూసిన టైర్ ఇన్ప్రింట్?
ఒక మహీంద్రా స్కార్పియో ఫోర్డ్ ఎండవా లాంటి బండి. ఫుట్ ప్రింట్స్ కూడా అనాలిసిస్కి పంపించాను చీఫ్.
లాస్ట్గా శివానంద్ జీప్ లాంటి ఒక పెద్ద వెహికల్లో వెళ్ళడం చూసామని I witness చెప్తున్నారు. మేబీ మహీంద్రా స్కార్పియో లాంటిది అయి ఉండొచ్చు.
మహీంద్రా స్కార్పియోస్ ఊళ్ళో వెయ్యి ఉంటాయి, ఎలా కనిపెట్టేది?
That's a challenge.
మర్డర్కి రీజన్ ఏమై ఉంటుంది?
చీఫ్, మీకు తెలిసిందేగా, శివానంద్కి ఊళ్ళో ముఖ్యంగా పెద్దవాళ్ళతో విరోధం ఎక్కువ. వాళ్ళందరి మీద కేసులు పెట్టాడు. వాళ్ళలో ఎవరో ఒకరు చంపుండొచ్చు.
ఇంతవరకు మూడు వందల నలభై ఐదు ఆర్టీఓ పిటిషన్స్, అందులో చాలా కేసెస్లో దోషులకి శిక్ష కూడా పడింది చీఫ్.
సో కన్విక్ట్ అయిన కేసెస్ని షార్ట్ లిస్ట్ చేయండి.
Sure chief.
But still ఆ డాక్టర్ డ్రెస్ ఎందుకు?
చీఫ్, శివానంద్కి ఈ మధ్య డాక్టరేట్ ఇచ్చారు. అప్పుడు అందరూ ఆయన ఆల్రెడీ డాక్టరే, ఈ సమాజంలో ఉన్న రుగ్మతలు పోగొట్టే డాక్టర్ అన్నారు. ఒకవేళ ఈ హంతకుడు సామాజిక డాక్టర్ని చంపానని హింట్ ఇచ్చాడా?
<laughs>
What?
ఇలాగే చీఫ్, ఓవర్గా బుక్స్ చదివేవాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మిగతా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు.
సార్.
చీఫ్, బొమ్మకి మేక ముసుగు, శివానంద్ సార్కి ఎద్దు ముసుగు. What's the connect?
అది క్లూవే, ఫోర్ డిజిట్ నంబర్ లాగా. డేటాబేస్లో ఒక ప్రోగ్రామ్ రన్ చేయాలి chief.
Yeah, of course we should do that.
Chief, ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, శివానంద్ గారి సెల్ ఫోన్ నుంచి లాస్ట్గా వెళ్ళిన అవుట్ గోయింగ్ కాల్ రాత్రి మూడు గంటలకి.
అయితే ఫోన్ చేసింది హంతకుడు.
You're right. వాడు కాల్ చేసిన number nine double six double three seven one nine six two.
ఏ, అది నా నంబర్.
Hey what?
అవును, కాల్ వచ్చింది. ప్రాంక్ కాల్ అని నేను వదిలేశాను.
కానీ శివానంద్ గారిని హత్య చేసి నీకెందుకు కాల్ చేశాడు?
బీట్స్ మీ. ఈ బొమ్మ మనకు పంపించినట్టే.
మరి నాలుగు bullets?
Clues: mask, number puzzle, doctor dress, నీకు ఫోన్. దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాల్ విసురుతున్నాడా? పెద్ద తెలివైన వాడు అనుకుంటున్నాడా? లుక్ గైస్, ముందు మనకు పంపించిన బొమ్మకి ఎర్ర చొక్కా వేసి పంపించాడు. శివానంద్ is a communist, అంటే రెడ్ కలర్. ఆయన లేపేశాడు. బొమ్మకి నాలుగు హోల్స్, ఇక్కడ నాలుగు బుల్లెట్స్. ఇప్పుడు శివానంద్ బాడీకి డాక్టర్ కోటు వేశాడు. So there is a reason, definitely there is a reason.
నా ఇంట్యూషన్ రైట్ అయితే వాడి నెక్స్ట్ టార్గెట్ డాక్టరే.
Possible.
Chief, are you all right?
Chief, are you okay?
Yeah, I'm fine.
Sure?
I'm fine.